హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా బాబాగారి దయ వలన ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను అండి. ఇక ఈరోజు వీడియోలో వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా మనసులో ఒకసారి ఓం సాయిరామ్ అంటూ బాబాగారిని తలుచుకుంటూ ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడడం మొదలు పెట్టండి. ఇక మీకు ఏదైనా చెప్పుకోలేని బాధ సమస్య ఉన్నప్పుడు ఒకసారి బాబాగారికి మీ బాధ ఏంటో మీ కోరిక ఏంటో బాబాగారికి అప్పచెప్పి, తండ్రి నాకు ఈ కోరిక ఉంది, నాకు ఈ బాధ ఉంది అని తీర్చు అంటూ మీ కోరికను బాబాగారి పాదాల చెంత వద్ద ఉంచి వీడియో చూడడం మొదలుపెట్టండి. ఈ వీడియో పూర్తయ్యేలోపు ఎక్కడో ఒక చోట మీకు మీ సమస్యకి పరిష్కారం అనేది తప్పకుండా బాబాగారు ఇస్తారు. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో చూద్దామండి. బిడ్డ, రేపే అమావాస్య, అది ఆషాఢ అమావాస్య, చాలా శక్తివంతమైనది తల్లి. ఆదివారంతో కలిసి వచ్చిన ఈ ఆషాఢ అమావాస్య రోజు చాలా శక్తివంతమైన రోజు. ఆ రోజు నీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరగబోతుందమ్మా. అంటే రేపే రేపే నీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరగబోతుంది. నువ్వు ఎన్నాళ్ళగో ఎదురు చూస్తున్నా, ఎంతో కలలు కంటున్నా ఒక అద్భుతమైతే నీ జీవితంలో రేపు జరగబోతుంది. నీ కల రేపటితో తీరబోతుంది. అదేంటో నా మాటల్లోనే విని తెలుసుకో బిడ్డ. ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకమ్మా. నిర్లక్ష్యం చేశావంటే ఇలాంటి అద్భుత గడియలు మళ్ళీ ఎన్ని ఏళ్లకో కానీ ఒకసారి రావు. కాబట్టి ఈ అద్భుత గడియలని, ఈ అద్భుత అవకాశాలని వదులుకోవద్దు తల్లి అంటూ బాబాగారైతే ఒక నిగూఢమైన రహస్యమైన సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో బాబాగారి మాటలోనే వినబోయే ముందు, బిడ్డ నువ్వు ఎన్నాళ్ళకో ఒక కోరిక కోరుకుంటున్నావు కదా, ఈ కల తీరిపోతే నా జీవితానికి అంతే చాలు, ఆనందమే చాలు, ఇక ఏది కూడా కోరుకోను అంటూ ఇప్పుడు అనుకుంటూ ఉంటావు కదా. నా జీవితానికి ఈ ఒక్క కోరిక తీరింతే చాలు, నా జీవితం మొత్తం ఆనందమయమవుతుంది. నేను కోరుకున్నది నాకు కావలసింది ఇవ్వు బాబా అంటూ ఎప్పుడు అడిగేదానివి కదా తల్లి. తప్పకుండా ఇవ్వబోతున్నానమ్మా. ఆ అమృత గడియలు అయితే ఇప్పుడు దగ్గరికి వచ్చాయి, అవి ఇప్పుడు మొదలయ్యాయి. అందుకే ఇప్పుడు ఈ సందేశాన్ని నేను నీకు అందిస్తున్నాను. అది కూడా రేపటిలోపు నువ్వు ఆ శుభవార్త అన్నది, నీకు కావలసిన శుభవార్త అన్నది తప్పకుండా వినేలాగా నేను చేస్తానమ్మా. నమ్మకంతో ఓపికతో నా మాటలను విను బిడ్డ అంటూ బాబాగారైతే అంటున్నారండి. బిడ్డ, మనల్ని అర్థం చేసుకునే వారితో మనం ఎక్కువగా వాదించాల్సిన అవసరం ఉండదమ్మా.
నువ్వు నిజంగా కావాలి అనుకునే వాళ్ళ దగ్గర నీ గురించి ఎవరు ఏం చెప్పినా కూడా భయపడనక్కర్లేదు. అలాగే నిన్ను ఇష్టపడిన వాళ్ళకి నువ్వు సంజాయిషి కూడా చెప్పనక్కర్లేదు. నువ్వు ఎంత ప్రేమను చూపిస్తున్నావు అని పదే పదే చెప్పనక్కర కూడా లేదు. నిన్ను వద్దనుకున్న వాళ్ళ వెంటపడి నీ సమయాన్ని వృధా చేసుకోవాల్సిన అవసరం గిట్ల లేదు. నువ్వంటే రాని వాళ్ళకి నువ్వేంటో నిరూపించుకునే ప్రయత్నం చేయనక్కర్లేదమ్మా. ఎందుకంటే బంధం అంటే ఇక్కడ ఇద్దరు మనుషుల కలయిక కాదమ్మా, వారి యొక్క మనసుల కలయిక కదా, గుర్తుంచుకో తల్లి. ఈరోజు నీది, రేపు నీ కల, వచ్చే నెల నీ భ్రమ. ఎవరు అవునన్నా లేక కాదన్నా ఇదే నిజం. మరి ఎందుకు ఎప్పుడో చేసిన దానికోసం అంత తీవ్రంగా ఆలోచించి గొప్పగా మొదలైన ఈ రోజుని నువ్వు కనీసం పట్టించుకోవడం కూడా లేదు. ఈ క్షణం నీ చేతుల్లోనే ఉంది. ఇది నీ సొంతం. ఈ క్షణాలని మొదలకు, ఎందుకంటే రాబోయే కాలం ఏమి తీసుకొస్తుందో తెలియదు కదా బిడ్డ. కాబట్టి ఇప్పుడే ఇక్కడే నీ సంతోషాన్ని అలాగే అనుభవాలని మూటకట్టుకొని రేపటి కోసం ఎదురుచూడు. అంతేకాని ఆశలు పెట్టుకోకమ్మా. నువ్వు అనుకున్నవన్నీ నిజమైపోతే నీకు నీ జీవితంలో లోకం అయిపోతుంది కదా, లోకమైపోతుంది. భగవంతుడు రాబోయే ప్రతి గడియను గమ్మత్తుగా నీకు పరిచయం చేస్తాడు తెలుసా. దానికోసం వేచి చూడమ్మా. ప్రస్తుతంలోనే వందేళ్ల ఆనందాన్ని వెతుక్కో. నువ్వు వేసే ప్రతి అడుగులోనూ ఎన్నో భయాలను ఉంటాయి. సంపాదించాలి, ఎవరికి ఏ లోటు రాకుండా చూసుకుంటూ ఉండాలి. మరి ఇన్ని ఆలోచనలు మోస్తున్న నీవు నిన్ను నువ్వు తక్కువ చేసి చూసుకుంటున్నావు. చో కోరుకున్న ప్రతి కూడా సాధించలేకపోతున్నావు. కానీ నువ్వు సాధించినవన్నీ కూడా గొప్ప గొప్ప విజయాలే అమ్మా. ఈ దినదిన యుద్ధంలో ఒక మధ్యతరగతి కుటుంబాన్ని లాక్కుని వస్తున్న యోధుడివి నువ్వు తెలుసా. అలాంటి నిన్ను దాటింది ఎవడు? నీతో పోటీ పడేది ఎవ్వరు? ఒక్క అడుగు వెనక్కి వేస్తే అది నీ పరిస్థితి వల్ల కావచ్చు. నువ్వు పోటీకి దూరంగా ఉన్నావు అంటే అది నీకు ఉండే గజిబిజి జీవితం వల్ల కావచ్చు. అంతేకాని నీవు ఎందులోనూ తీసిపోలేదమ్మా. అలాగే ఎందులోనూ తక్కువ కాదు. ఎందుకంటే నువ్వు ఒక మధ్యతరగతి మేలిమి బంగారానివి కాబట్టి నిన్ను ఎవ్వరూ కూడా చూడలేనిది, గమనించలేనిది నువ్వు అనుకుంటున్నావు. కానీ నిన్ను చూస్తున్నట్టు నీకు తెలిస్తే నీ దగ్గర వాళ్ళు లోకువైపోతారని ఇరుకు సందులో నుంచి నిన్ను చూస్తూనే ఉంటారు తెలుసా? నీ తప్పు ఎప్పుడు దొరుకుతుందా, గోతికాడి నక్కలాగా నువ్వు చేసే పొరపాటు కోసం కాచుకొని చూస్తూనే ఉంటారు బిడ్డ. ఎందుకంటే తను ఎదురుపడక తనకంత ధైర్యం ఉండదు. నిశితంగా నిన్నే చూస్తూ ఉంటారు. ఎప్పుడైతే నువ్వు సహనం కోల్పోయి తప్పు చేస్తావో అప్పుడు మాట కలిపి నిన్ను కిందకి లాగడానికి సిద్ధంగా ఉంటారమ్మా. అలాంటి దిగజారుడు మనుషులను వాళ్ళకి నువ్వే అవకాశాన్ని ఇస్తావా? అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నీ సహనాన్ని అసలు కోల్పోవద్దు. డబ్బు అనేది పనికిరాని వాళ్ళను నీ చుట్టూ జమ చేస్తుంది. పేదరికం నీ కోసం నిలబడే వారు ఎవరినో చేస్తుంది. అవసరం ఎంతటి నిజానికైనా దిగజారుస్తుంది. ఆకలి అనేది పిచ్చుకలు తినే ఆ నాలుగు వడ్ల గింజలను కూడా విలువను లెక్క కడుతుంది. కరువు అనేది అంతకు ముందు నువ్వు అనుభవించిన ప్రతి చిన్న సదుపాయానికి ఉన్న విలువ ఏంటో నీకు గుర్తు చేస్తుంది. అన్నీ ఉన్నప్పుడు కాదు, వాటి యొక్క విలువ మనకు తెలియదు. ఇక దొరకవు, దరిచేరవు అనుకున్నప్పుడే మనకు సరిగ్గా తెలుస్తుంది అది లేని లోటేమిటో. అది మనిషి అయినా వస్తువైనా ఏది అయినా సరే తల్లి, నీకు అందుబాటులో ఉన్నంత వరకే. ఒక్కసారి చేయి చాచిపోయాక తలుచుకుంటూ తల్లడిల్లిపోవడం తప్ప మరి ఏమీ చేయలేవు. నువ్వు గెలిచిన తర్వాత అదిగో నేను చెప్పానా మా వాడు తప్పకుండా సాధిస్తాడని అంటూ మాట కలిపే వాళ్ళే ఎక్కువ ఉంటారు. నువ్వు ఎంత కష్టపడుతున్నావో వాళ్ళకు అవసరం లేదు. నువ్వు చివరికి ఏం నిరూపించుకోగలవో అది దాని మీద నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ప్రయత్నించే వాళ్ళు లక్షల్లో ఉంటారు, కష్టపడే వాళ్ళు వేలల్లో ఉంటారు. కానీ వాళ్ళ గురించి ఒక్క మాట కూడా మాట్లాడని ఆ నోరులో కేవలం గెలిచిన ఒకరి గురించి మాత్రమే మాట్లాడుతూ ఉంటాయి. కష్టాల గురించి చర్చలు జరగవు. విజయాలను మోసుకొచ్చే వాళ్ళని భుజాలపై ఎత్తుకుంటారు. అందుకే నీ కష్టాల గురించి ఎవరికి చెప్పకు బిడ్డ, నిశ్శబ్దంగా పోరాడు. నీ యొక్క విజయమే ఈ ప్రపంచానికి నీ కష్టం గురించి బోధిస్తుంది తెలుసా? ఒక్కసారిగా మచ్చి గురిస్తే నమ్మగలవా? అలాగే ఒక రాత్రిలో నీ ఇంటి ముందున్న చెట్టు పెరిగి కాయలు కాసే నువ్వు నమ్మగలవా?
మరి నీ చుట్టూ జరిగే వీటిని నువ్వు నమ్మలేనప్పుడు నువ్వు మంచోడివి అంటే ఈ లోకం ఎలా నమ్ముతుందమ్మా? అందుకే నెమ్మదిగా పైకెదుగు. నిన్ను ఎవరు పట్టించుకోలేరని, నీకు గుర్తింపు దొరకలేదని అలా నిరాశపడకు. నిరాశపడి ఆకాశాన్ని అందిపుచ్చుకోవాలని అనుకోకు. ఎందుకంటే ఆ ఎదుగుదలకు బహుశా నీ కష్టమైన వచ్చినా కూడా దానిని ఎవరు కూడా ఒప్పుకోరు. నమ్మకం గురించి పోరాడకుండా, ఫలితాన్ని పట్టుకొని వేలాడకుండా ముందుకు వెళ్ళు. నీకు రాసిపెట్టి ఉంటే నీ గడప దాటి ఎప్పటికీ అలాగే ఎక్కడికి పోనే పోదమ్మా. గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ఎప్పుడు కూడా ఆశించే దశలో ఉండకు. అది నిన్ను ఇబ్బందుల అంచులోకి నెట్టేస్తుంది. ఒకసారి తీసుకోవడం అలవాటైతే సంపాదించుకోవడం మీద ధ్యాస పోతుంది. నీకు ఇచ్చే వాళ్ళు కూడా రేపటి రోజున నిన్ను చులకనగా చూడగా మానరమ్మ. వాళ్ళు చెప్పు చేతుల్లో పెట్టుకొని నిన్ను శాసించక మానరు. ఎందుకంటే వాళ్ళకి నువ్వు రుణపడ్డావు కాబట్టి వాళ్ళ అధీనంలోనే ఉండాలంటారు. నీకంటూ సొంత నిర్ణయాలనేటివి ఉండేనే ఉండవు. స్వేచ్ఛ అనే మాట నీకు చాలా దూరం అయిపోతుంది. అందుకే సర్దికూడు తిన్నా కూడా నీ యొక్క నిర్ణయానికి నువ్వు విలువ ఇచ్చుకున్నప్పుడే నీ బ్రతుక్కి అర్థం ఉంటుంది. ప్రతి యుద్ధానికి కూడా కారణం నువ్వే తల్లి. సంపదని కోరుకుంటావు, అదే దక్కకపోతే బాధపడుతూ ఉంటావు. అన్నీ నీకే కావాలంటావు, దొరక్కపోతే కుంగిపోతూ ఉంటావు. ఎందుకంత నిరుత్సాహం? నీ మనసుతో కాదు, నీ ప్రతిభతో యుద్ధం చెయ్యి. నీకు కావలసిన ప్రతిదీ కూడా తప్పకుండా దక్కి తీరుతుంది తల్లి. ఎందుకంటే ఇక్కడ మనసుని అర్థం చేసుకునే అంత ఉదార స్వభావం ఉన్నవారు ఎవరూ లేరు. అయితే నీ ప్రతిభ కనబడాలి, లేదంటే నీ పతనం కనబడాలి, లేదంటే నీ యొక్క విలువ యొక్క పట్టదానిదై ఉండాలి. ఇదే నీకు నీకు కావలసినది ఎన్ని చెంతకు వస్తాయి. ఇది నువ్వు కాదనలేని సత్యం. అందుకే అనవసరపు యుద్ధాలను మొదలుపెట్టే నలిగిపోకమ్మా. విలువైన వజ్రంలాగా నిన్ను నువ్వే చెక్కుకో. నిన్ను నువ్వు మించిన స్నేహాలు ఆర్థిక ఎదుగుదలను నాశనం చేస్తాయి. చివరికి నిన్ను బికారిగా మార్చి నీ స్థాయిని నీ స్నేహితుల ముందు కూడా చెయ్యి చాచే స్థితికి దిగజార్చేస్తాయి. ఎందుకొచ్చిన కోపాలు చెప్పు? వెంటే కొనాలి, లేదంటే ఉన్న దాంట్లోనే తినాలి కదా. అలా కాదు, అప్పు చేసైనా సరే ఆడంబరంగానే ఉంటాను అంటే అగాధంలోకి వెళ్ళిపోతావు. జాగ్రత్తమ్మ. ఇది నువ్వనుకున్నట్లు సమాజం కాదు, దండకారణ్యం తల్లి. ఇక్కడ మేక వన్య పులులు కాదు, మనిషి వన్య రాక్షసులు ఉంటారు. అవసరానికి వాడుకొని అనవసరం అనిపిస్తే ఎంగిలాకులాగా విస్తరాకులాగా విసిరి పారేస్తారు. నీకు నువ్వు అలాగే నీ కుటుంబం ఇవే నీకు ఊపిరి ఉన్నంత వరకు తోడుగా వచ్చేవి. ప్రతిసారి నువ్వు మోసపోవు కదా, మరి ఎందుకు ఎందుకని అలా కూలబడిపోయావు? లే, ఒకసారి లేచి ఎవరిని నమ్మకు. ఈసారి అందరి మీద కక్ష కట్టకు. జీవితం కదా, ఎప్పుడు ఒకేలాగా సాగిపోదు. ఎన్నో ఎదురవుతూ ఉంటాయి, మరెన్నో నేర్పుతూ ఉంటాయి. వాటన్నింటినీ దాటుకొని ముందుకు వెళ్ళడమే కా గెలుస్తావా లేదా ఓడిపోతావా అనేది లెక్కలోకి రాదు తల్లి. ఆట మధ్యలో ఆగిపోకు, చివరి వరకు ఉండు. నీ యొక్క ఓపికే రేపటి నీ భవిష్యత్తుకు పునాది బిడ్డ. అందుకే నీలో ఉన్న నిరుత్సాహం, పిరికితనాన్ని, బెదురుతనాన్ని తీసి పక్కన పెట్టు. ధైర్యంగా ముందడుగు వెయ్యి, ప్రతిదాన్ని ఎదుర్కో. నీవు సాధించగలను అని ఎదురెళ్ళి మరీ సాధించి పది మందికి నువ్వేంటో నీ సత్తా ఏంటో చూపించు. ఇక బిడ్డ, నీకు రాబోయే శుభవార్త గురించి చెప్పాను కదా, అది నువ్వు ఎంతగానో కోరుకుంటున్నావు. నాకు ఈ ఒక్క కోరిక తీరిపోతే నా జీవితంలో అంతకు మించిన అద్భుతం మీకు ఇంకోటి లేదు అని అనుకుంటున్నావు కదా. ఆ కోరిక ఎప్పుడు తీరుతుందా అని అంటూ ఎదురు చూస్తూ కలలు కంటూ ఉన్నావు కదా. ఆ సమయం రేపటితో నిజమవుతుందమ్మా. ఎందుకంటే నువ్వు ఎంతగానో కోరుకుంటున్న ఒక బంధం నీకు రేపు దగ్గర అవ్వబోతుంది. ఇన్నాళ్ళు నిన్ను దూరం పెట్టిన ఆ బంధం నిన్ను రేపటితో తన తానే వెతుక్కుంటూ నీ దగ్గరికి రాబోతుంది. ఇక నువ్వు అనుకున్నావు కదా, నాకు ఎన్నాళ్ళుగానో ఈ పని అయితే బాగుండు అని అనుకుంటున్నావు కదా, ఎందుకో తెలియదు ఇన్ని ప్రయత్నాలు చేసినా ఆ పని అన్నది వెనక్కి వెళ్ళిపోయి పోతూనే ఉంది. ఆ ప్రయత్నం అనేది వెనక్కి వెళ్తుంది, ముందడుగు రావటం లేదు, అది పూర్తి అవ్వటం లేదు అని ఒకసారి పూర్తయిపోతే నా జీవితం ఇక అద్భుతంగా ఉంటుంది అనుకున్నావు కదా, అది రేపటితో తీరబోతుందమ్మా. ఆ ప్రయత్నానికి, ఆ పనికి సంబంధించిన ఒక వార్త అయితే రేపు అందబోతుంది నీకు. రేపటితో నీ ప్రయత్నానికి పునాదులు పడబోతున్నాయి. ఇక రేపటి నుంచి నీకు అన్నీ శుభ గడియలే, ఆనందాలే. నీకు నేనున్నాను, నీ సాయి తండ్రినున్నాను. నీకు ఎప్పుడైనా మనసుకు బాధ అనిపించినప్పుడు, తీరని కష్టం ఉన్నప్పుడు బాబా అంటూ ఒక్కసారి మనస్ఫూర్తిగా నన్ను తలుసుకో, ప్రేమగా నిన్ను నుదుట వాడిపోయి నీ కష్టాలన్నీ తీర్చేస్తాను అంటూ బాబా గారైతే ఈరో ఈరోజు చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి.
లేదా అనే ఓడిపోతావనేది రాదు తల్లి. ఆట మధ్యలో ఆగిపోకు, చివరి వరకు ఉండి నీ యొక్క ఓపికే రేపటి నీ భవిష్యత్తుకు పునాది అవుతుంది బిడ్డ. అందుకే నీలో ఉన్న నిరుత్సాహాన్ని, పిరికితనాన్ని, ఎదురుతనాన్ని తీసి పక్కన పెట్టు. ధైర్యంగా ముందడుగు వెయ్యి, ప్రతిదాన్ని ఎదుర్కో. నేను సాధించగలనంటూ ఎదురెళ్ళి మరీ సాధించి పది మందికి నువ్వేంటో నీ సత్తా ఏంటో చూపించు బిడ్డ. నీకు రాబోయే శుభవార్త గురించి చెప్పాను కదా, అది నువ్వు ఎన్నాళ్ళగానో కోరుకుంటున్నావో, నాకు ఈ ఒక్క కోరిక తీరితే నా జీవితంలో అంతకు మించిన అద్భుతం ఇంకొకటి లేదు అని అనుకుంటున్నావు కదా, ఆ కోరిక ఎప్పుడు తీరుతుందా అంటూ ఎదురు చూస్తూ కలలు కంటూ ఉన్నావు కదా, ఆ సమయం రేపటితో నిజమవుతుంది. ఎందుకంటే నువ్వు ఎంతగానో కోరుకుంటున్న ఒక బంధం రేపు నీకు దగ్గర అవ్వబోతుంది. ఎన్నాళ్ళు నిన్ను దూరంగా పెట్టిన ఆ బంధం నిన్ను రేపటితో తనంటూ తానే వెతుక్కుంటూ నీ దగ్గరికి రాబోతుంది. ఇక నువ్వు అనుకుంటున్నావు కదా, నాకు ఎన్నాళ్ళుగానో ఈ పని అయితే బాగుండు అని అనుకుంటున్నావు కదా, ఎందుకో తెలియదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ పని అనేది వెనక్కి వెళ్తూనే ఉంది. ఆ ప్రయత్నం అనేది వెనక్కి వెళ్ళిపోతూనే ఉంది, ముందుకు రావటం లేదు, అది పూర్తి అవ్వటం లేదు. అని ఒక్కసారి పూర్తి అయిపోతే నా జీవితం ఇక అద్భుతంగా ఉంటుంది అని అనుకుంటున్నావు కదా, అది రేపటితో తీరిపోతుందమ్మా. ఆ ప్రయత్నానికి, ఆ పనికి సంబంధించిన ఒక వార్త అయితే రేపు అందబోతుంది నీకు. రేపటితో నీ ప్రయత్నానికి పునాదులు పడబోతున్నాయి. ఇక రేపటి నుంచి నీకు అన్నీ శుభాలే, శుభగడియాలే, ఆనందాలే. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.